ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి గతంలో కంటే బాగా మాట్లాడతాడని జనాలు ఎదురు చూడడం, YCP పార్టీ కార్యకర్తలు ఎదురు చూడడం పరిపాటి అయిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మాజీ ముఖ్యమంత్రి YS Jaganmohan Reddy గారు ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి గతంలో కంటే బాగా మాట్లాడతారు, ఈసారైనా హుందాగా ప్రవర్తిస్తారు, ఎదురు చూస్తూ ఉంటారు ప్రజలు. కానీ ఆయన ఎప్పటికప్పుడు అలానే మాట్లాడుతూ ఇంకాస్త ఆయనకున్న గౌరవం కానీ పార్టీకి ఉన్నటువంటి స్థాయి కానీ తగ్గించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పుకోవచ్చు. నేను ఈ మాట ఎందుకు అంటున్నానంటే, నేను మాట్లాడే తప్పైతే ఒకసారి మీరు కూడా కరెక్ట్ చేసే ప్రయత్నం చేయండి. మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి, ప్రస్తుత ఎమ్మెల్యే అయ్యుండి మనం ఏదైనా మాట్లాడుతున్నాము, ప్రెస్ మీట్ పెడుతున్నాము, మీడియాతో మాట్లాడుతున్నాము అంటే అది ప్రజలకు ఉపయోగపడేది అయి ఉండాలి. సాధారణ పౌరులు కూడా ఈరోజు రాజకీయాల గురించి ఎంతో గొప్పగా స్పీచ్లు ఇస్తున్నారు. రాజకీయ నాయకులు ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి 10th class చదివే పిల్లలు కూడా చెప్తూ ఉన్నారు. అయితే ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి, ఎంపీగా చేసిన వ్యక్తి ప్రజలకు ఉపయోగపడే విషయాలు మాట్లాడకుండా రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదంటూ, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో లేదంటూ, అలాగే పోలీసులు ఇతర రాష్ట్రాలకు తరలిపోతున్నారంటూ, సినిమాల్లో మాట్లాడే డైలాగులు బయట మాట్లాడితే తప్పేంటి, సినిమాల్లో ప్రవర్తించినట్టు బయట కూడా ప్రవర్తిస్తే తప్పేంటి అని చెప్పి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. మనం ఎక్కడైనా చూసుంటామా, ఒక అపోజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి సినిమాల్లో ఉన్నట్టుగా బయట మేము ఉంటే తప్పేంటి అని ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ప్రజలకు సేవ చేయండి మహాప్రభు అని అడగాల్సిన వ్యక్తి సినిమాల్లో ఉన్నట్టే బయట ఉంటాం, లేదంటే సినిమాలను బ్యాన్ చేసేయండి. Pawan Kalyan, బాలకృష్ణ, చిరంజీవి లాంటి వ్యక్తులు సినిమాల్లో చేసినట్టు మరి బయట ఎందుకు చేయకూడదని అడుగుతున్నారు. మరి Pawan Kalyan, చిరంజీవి, Pawan Kalyan, ఆ బాలకృష్ణ అనే వ్యక్తులు సినిమాల్లో చెప్పిన డైలాగులు బయట ఎక్కడా చెప్పట్లేదే. డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కూడా సినిమాల్లో చెప్పే డైలాగులు అవి బయట చెప్తే సాగదని చెప్పి ఆయనే స్వయాన అన్నారు. ఒక సినిమా యాక్టర్ అయ్యుండి ఆయనే సినిమాలో డైలాగులు బయట వాడనప్పుడు మీరెలా బయట వాడతారో జనాలకు అర్థం కావట్లేదు. చూస్తున్నటువంటి వ్యక్తులు కూడా మీ ప్రెస్ మీట్లో నిరాశ చెందుతూ ఉన్నారు. ప్రతిసారి ఈసారైనా బాగా మాట్లాడతారేమో, ఈసారి ప్రజా సమస్యల గురించి మాట్లాడతారేమో Jagan Mohan Reddy గారు, ఈసారి రాష్ట్రంలో కొన్ని ప్రాంతాలకు నీళ్లు లేవని మాట్లాడతారేమో, కొన్ని ప్రాంతాలకు రోడ్లు లేవని మాట్లాడతారేమో, కొన్ని ప్రాంతాల్లో డెవలప్మెంట్ లేదని మాట్లాడతారేమో, కిడ్నీ బాధితులు ఉన్నారని మాట్లాడతారేమో అని ఎదురు చూసిన ప్రతిసారి ఫెయిల్ అవుతూనే ఉన్నారు. జనాల ఆశలు నీరుగారుతూనే ఉన్నాయి.
ప్రభుత్వాన్ని ప్రశ్నించే వ్యక్తి లేడా అని మీరే అంటా ఉన్నారు, కానీ మీరు ప్రశ్నించరు. అసెంబ్లీకి రారు, అసెంబ్లీలో ప్రజా సమస్యలు ఏంటో చెప్పరు. కానీ ప్రెస్ మీట్లు పెట్టి గంట, గంటన్నర, 2 గంటల సేపు మీడియా ముందు ప్రసంగిస్తూ ఉంటారు. దానివల్ల ఎవరికి ఉపయోగం? ఆ మీడియా ప్రసంగం వల్ల ఎవరికి ఉపయోగం? ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళలేనప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి ఏం ఉపయోగమని చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా ప్రశ్నించి మిమ్మల్ని అడిగితే మీ YCP కార్యకర్తలు చేసే అటువంటి వ్యాఖ్యలు మామూలుగా ఉండవు. ఆ విషయం మీకు కూడా తెలుసు. అయితే YCP పార్టీ కార్యకర్తలు చేసేటువంటి వ్యాఖ్యలకు కానీ, YCP కార్యకర్తలు వేసే కౌంటర్లకు కానీ ప్రజలు భయపడడం ఎప్పుడో మానేశారు. టీడీపీ వాళ్ళు, YCP వాళ్ళు ఎదురెదురుగా దాడులు చేసుకోవడం అనేది కామన్ అయిపోయింది. కానీ ప్రజలను కూడా అలా బెదిరించే తీరులో వెళితే ఏమాత్రం ప్రజలు భయపడరు. మీకు సరైన కౌంటర్లు ఇస్తూనే ఉన్నారు ఎప్పటికప్పుడు. ఇంకా తగ్గకుండా సినిమాల్లో చేసే బయట చేస్తామంటే అది ఎంతవరకు సమంజసమో మరి నాకైతే అర్థం కావట్లేదు. అలాగే ప్రస్తుతం ఉన్న ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రశ్నించిన వారిని జైల్లో వేస్తుందని చెప్తా ఉన్నారు. ప్రశ్నించిన వారు జైల్లోకి వెళ్తా ఉన్నారని మీరు అంటున్నారు, కానీ వాళ్ళ మీద కేసులు ఉన్నాయి, అనేకమైనటువంటి అక్రమ పనులు చేశారు, అందుకనే కేసులు పెట్టామని చెప్పి కూటమి ప్రభుత్వం తెలియజేస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా ఉన్నాయి, పక్కా ఆధారాలతోనే అరెస్ట్ చేసామని చెప్పి పోలీసు వారు కూడా తెలియజేస్తూ ఉన్నారు. మరి ఇంకా అక్రమంగా అరెస్ట్ చేస్తూ ఉన్నారని మీరు ఎలా అంటున్నారో నాకు అర్థం కావట్లేదు. అలాగే రాష్ట్రం బీహార్లా మారిపోయింది అంటున్నారు. నడి రోడ్డు మీద టీడీపీ నేతని గొంతు కోసి చంపినప్పుడు బీహార్లా మారలేదా? దళిత డాక్టర్ని పిచ్చోని చేసి రోడ్డు మీద లాక్కుపోయినప్పుడు బీహార్లా అనిపించలేదా? మా అక్కని ఎందుకు ఏడిపిస్తున్నారు అని ఒక పిల్లాడు అడిగినప్పుడు ఆ పిల్లాడి మీద పెట్రోల్ పోసి నిప్పంటించినప్పుడు బీహార్లా అనిపించలేదా? ప్రజెంట్ అలాంటివేవి జరగట్లేదు కదా అని చాలామంది మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆ రోజు నడిచినటువంటి అరాచక పాలన ఈరోజు లేదని మీరు ఫీల్ అవుతున్నారా? లేదా అలాంటి అరాచక పాలన చేస్తాం, మాకు అధికారం ఇవ్వండి అని మీరు అడుగుతున్నారా అనేది జనాలకు అర్థం కావట్లేదు. ఏది ఏమైనా మరొకసారి Jagan Mohan Reddy గారిని గెలిపించుకుందామనే ఆ ఉన్నటువంటి ఆ 1% ఆలోచనలు కూడా ప్రతిసారి ప్రెస్ మీట్లు పెట్టి చిదిమేస్తూ ఉన్నారు. మరి Jagan Mohan Reddy గారి ప్రెస్ మీట్ గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.